Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Markapuram జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో ఎర్రగొండపాలెం శాసనసభ్యులైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యే గారు నిర్వహిస్తున్నటువంటి జాతీయ బండలాగుడు పోటీలలో భాగంగా ఈవేళ నాలుగో రోజు అండి, చిట్ట చివరి రోజు సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి గిత్తలండి. సీనియర్స్ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ గిత్తలండి, మంచి కాంపిటీషన్ గిత్తలు పాల్గొన్నాయి. హాయ్ అన్న చందన్న, గుడ్ మార్నింగ్ అన్న. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. మంచి కాంపిటీషన్ అండి, గట్టి పోటీనిచ్చేటువంటి గిత్తలు. కొండయ్య శంకర్ సెకండ్ కదా సీనియర్లో.
జనవరి 12వ తేదీన
నవంబర్ నెలలో జరిగేటువంటి కొండయ్య స్వామి సన్నిధిలో సీనియర్ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి.
న్యూ కేటగిరీ ఎద్దుల పోటీలు జనవరి 16వ తేదీన సీనియర్ ఎద్దుల పోటీలు అంగరంగ వైభవంగా రైతు
అటువంటి జత ఎర్రగొండపాలెం గ్రామానికి రావడం జరిగింది. అక్కడ కూడా జరిగినప్పుడు సీనియర్స్ విభాగంలో 1.5 లక్షలు మొదటి బహుమతి, రెండో బహుమతి 1,00,000 రూపాయలు.
అంబరాన్నంటుతున్న ఈ జాతీయ స్థాయి
అక్కడ మంచి ప్రదర్శన ఇచ్చి రెండో బహుమతిని కైవసం చేసుకున్న ఈ గిత్తలు.
మీరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మా మనవి.
తిన్నానన్న.
వేదిక రాళ్లవాగు బ్రిడ్జి ప్రక్కన, మార్కాపురం జిల్లా, ఎర్రగొండపాలెం, ఆంధ్రప్రదేశ్.
SSR bulls కూడా వచ్చాయండి.
ఆహ్వానించు వారు గౌరవనీయులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు, శాసనసభ్యులు, ఎర్రగొండపాలెం నియోజకవర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు.
11 గంటలకు స్టార్ట్ అవుతుందన్న. అన్న 11 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఈ గిత్తను కేటగిరీలో ఉన్నప్పుడు కవ్వా బాలయ్య దగ్గర నుండి కొనుగోలు చేశారండి. ఈరోజు కలిసినటువంటి సీనియర్ గిత్తలు ఇంత కాంపిటీషన్ నాకు తెలిసి ఎక్కడే కానీ కలసలేదండి. చాలా చాలా మంచి హెవీ కాంపిటీషన్ గిత్తలు పాల్గొన్నాయి. మొత్తం 13 జతలు అన్న డ్రా తీశారు. డ్రాలో రెండవ జతగా మన ముందుకు ప్రదర్శనకు వస్తాయి ఈ గిత్తలు. నాకు తెలిసి ఇంత కాంపిటీషన్ ఎక్కడే కానీ జరగలేదండి. మహానందిలో కూడా ఇంత కాంపిటీషన్ జతలు కలసలేదు. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. ఈ గిత్తను వడ్డెమాన విశ్వనాథ్ రెడ్డి గారు, కొలతల మాజీ చైర్మన్ వారి దగ్గర నుండి కొనుగోలు చేశారండి. అవునన్నా, చాలా మంచి కాంపిటీషన్ అండి.
గిత్తను కేటగిరీ అయిపోయిన తర్వాత కొన్నారండి. మంచి ప్రదర్శన ఇస్తాయి. జత మీద మంచి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలండి, సీనియర్స్ విభాగం గిత్తలు. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. Okay friends, thank you, thank you for watching.